నైటే మనము చెప్పింది చెప్పినట్టు మూడు రోజుల క్రితం చెప్పాం, వైఎస్_జగన్ నర్సీపట్నం వెళ్తాడు, ఇంటర్నెట్ షేక్ అవుతుందని. అయిందా లేదా? పనికి మాలిన గొట్టాలు కూడా వాటిని లైవ్ చూపించేసుకుని తమ వ్యూవర్షిప్ పెంచుకున్నాయా లేదా? అది మన అంచనాలు అలా ఉంటాయి. మీకు ఆయన ఆ మహానుభావుడు ఏం మాట్లాడింది ఒకవైపు, ఇటువైపు జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది, రెండు విండోల్లో పెట్టి కట్ చేసి అప్లోడ్ చేద్దామని చూస్తుంటే అది సగం సగంగా కట్ట వీడియో వస్తుంది కానీ పూర్తిగా రాలా. సరే, మనకెందుకు ఈ వేరే వీడియోలు తీసేసుకొని ఈ ఎడిటింగ్ చేసి పెట్టాల్సిన అవసరం ఏంది? జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏం మాట్లాడాడో అందరికీ తెలుసు. మళ్ళీ నేను ప్రత్యేకంగా దాన్ని అంటే ఏం లేదు, ఇంత మాట్లాడే బదులు ఆ ఒక్క వీడియో, ఆ నలభై సెకండ్ల వీడియో పెడితే చాలు కదా, మొత్తం అర్థమైపోద్ది అని చెప్పడానికి. ఈ అయ్యా స్పీకర్ గారు, మీకు ఇలా తప్పుడు మాటలు అయితే మాట్లాడకండి అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు కదా. ఆ చివర్లో ఈ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా జూన్లో అధికారంలోకి వస్తే సెప్టెంబర్ మూడవ తారీఖున మెమో ఇచ్చారు, ఆపేశారు అని చెప్పినప్పుడు ఒక సంజ్ఞ చేశారు ఇట్లా అని, చేతులు ఇలా పైకి అని చూపించారు. ఎందుకో తెలుసా? అది పనికి మాలిన ఛానళ్ళు ఉన్నాయి, నాకు ఒక ఛానల్ ఉంది, ఆ ఛానల్ దానికి అసలు ఏం మాట్లాడుతున్నప్పుడు ఏం చూపించాలో ప్యాన్ చేయాలో కూడా అర్థం కాదు. కెమెరా నా మీద నుంచి జూమ్ అవుట్ అయ్యి పైకి నా వెనకున్న బిల్డింగ్ని చూపించండి అని చెప్పడం, అంత నిశ్చితంగా పరిశీలిస్తాడు ఆయన అని చెప్పేసి అర్థమైంది. అంటే మనం అనుకోవడం వేరు, దాన్ని వాళ్ళు ప్రూవ్ చేయడం వేరు. అట్లా జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఆయన రాజకీయాల్లో బయటికి వచ్చినా రాకపోయినా జనం ఏమనుకుంటున్నారు, ఎలాంటి కామెంట్లు చేస్తున్నారు, ఇవన్నీ ఆయన దృష్టిలో ఉన్నాయనేది అర్థమైంది. అలానే జీవో గురించి అడిగారు కదా, చూపిస్తా జీవో నెంబర్ అని చెప్పి జీవో నెంబర్ చెప్పారు, ఏ రోజున ఇచ్చారో చెప్పారు. ఇప్పుడు ఏం చేస్తారు, కట్టేయండి మరి మెడికల్ కాలేజీలో. ఇదే కదా నేను నిన్న ఉదయము పది గంటలకి ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే ఉంటారు, వెళ్తూ ఉంటారు, అడుగుతారు కదా ఏం సమాధానం చెప్తారని. సరిగ్గా అదే జరిగింది కదా. మరి ఈ మెడికల్ కాలేజీలు పీపీపీ అంటే చాలామంది మేధావులు అనుకునేవాళ్ళు, మేధావులు మేధావులు ముసుగులో బతికేవాళ్ళు. వీళ్ళందరికీ మనము టెండర్ డాక్యుమెంట్ల తాలూకు నిబంధనలు తీసి బయట పెట్టినా కూడా తెలియనట్లు, అంటే కళ్ళు మూసుకొని నాకేం కనబడట్లేదు, అక్కడేం లేదు అనే వాళ్ళందరికీ కూడా చంపపెట్టు అనమాట. అది జూన్లో అధికారంలోకి వచ్చేసి సెప్టెంబర్లో వాటి మెమో ఇవ్వడం అనేది ఏం జరిగింది? ఎందుకు మెమో ఇచ్చారు? పీపీపీ అంటే గవర్నమెంట్ కాలేజీలు కట్టడం వరకే పర్వా పర్వాలేదు, మెడికల్ కాలేజీలు మెయింటెనెన్స్ ఎక్కువ ఖర్చు అవుతుంది అని చెప్పి ఒక పెద్ద ఆయన చెప్తాడు. ఎలా ఖర్చు అవుతుంది ఎక్కువ? ఆ విషయం తెలియకే గవర్నమెంట్ కాలేజీలు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మంజూరు చేస్తుందా? అంటే ఇంత కళ్ళ ముందు ఆధారాలు పెట్టినా కూడా ఇవి ప్రైవేటైజేషన్ అని చెప్పేసి కాదు అని నమ్మబలుకుతారా? ఒక చచ్చేంద్ర కార్యక్రమము ఏడు ఏదో డీకే బోస్గడ్ చచ్చేంద్ర కార్పొరేషన్ డైరెక్టర్ అట. ఈ చచ్చేంద్ర కార్పొరేషను డైరెక్టర్ పోయి ఆ మురుగు చెత్తని రీసైక్లింగ్ చేసుకోక అతనికి ఎందుకు రాజకీయాల గురించి? నీకు కార్పొరేషన్ తగలబెట్టారు కదా, అందులో నిధులను సద్వినియోగం చేసుకోండి. మెడికల్ కాలేజీలకు సంబంధించి అసలేంటి, ఎప్పుడు ఎన్ని ప్రారంభమయ్యాయి, ఎన్ని ప్రారంభానికి పూర్తిగా ఉన్నాయి అని క్లియర్గా డేటా ప్రకారంగా చెప్పిన, అంటే ఆ మనిషే చెప్పిన, ముఖ్యమంత్రి కాబట్టి అప్పుడు ఆ వ్యక్తి చెప్పినా కూడా నిజాలు తట్టుకోలేక పాపం కడుపు మండిపోయింది ఒక్కొక్కరికి. వెంటనే సదరు అధ్యక్షుల వారి పుత్తరత్నం గారు బయలుదేరారు. ఈ పుత్తరత్నం గారు చిరంజీవిని అవమానించినంత నీచంగా ఇంకెవరు అవమానించలేదు. అయినా వాళ్ళు కమ్మగా అనిపిస్తుంది మెగా బ్రదర్స్కి. పోయి వాళ్ళ పంచం చేరిపోయి హాయిగా ఉంది, భలే గౌరవిస్తున్నారు మా అన్నయ్య అంటాడు. ఏ పదం వాడాడో తెలుసా? నేను ఎన్నికలకు ముందు కూడా పెట్టా, చిరంజీవిని జగన్మోహన్ రెడ్డి అవమానించడం ఏంటి, అవమానించింది ఎవడు అని చెప్పేసి ఒక దౌర్భాగ్యుడు పెట్టాడండి ఒక పార్టీ అని పెట్టేసి చిరంజీవిని, చిరంజీవి తండ్రి వయసు ఉంటుంది అయినా కూడా ఎలా మాట్లాడాడు? ఈ చింతకాయల విజయ్ ఎలా మాట్లాడాడు? అది గౌరవించటమా? మనం ఎప్పుడైనా ఎవరినైనా తోలనాటం గమనించారా? దీన్ని సంస్కారం అంటారు. నువ్వు ఇంటర్నల్గా నీ ఫ్రెండ్స్తోనూ నీ చుట్టాలతోనూ బండబూతులు తిట్టుకో, ఎవరికి అక్కర్లేదు. అలాంటి వాటిని కూడా వీడియోలు తీసి పెడతారు. వీళ్ళు మాత్రం ఓపెన్గానే బండబూతులు తిడుతున్నంత. చిరంజీవి గారి వయసులో సగం లేని ఈ వ్యక్తి ప్రజారాజ్యం గురించి ఎంత అక్కసు కడుపు మంట వ్యక్తం చేసేటప్పుడు అందరికి గుర్తుండే ఉంటుంది. అయితే మాకేంటి, సిగ్గులేదు మాకు అసలు అని చెప్పేసి వదిలేసి తిరిగే వాళ్ళతో ఏంటి వాళ్ళు గౌరవించినట్ట. అలాంటి వ్యక్తి నిన్న వచ్చి మాట్లాడతాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి అన్ని అబద్ధాలు చెప్పిపోయాడు, త్రిపుల్ పి అంటే తెలియదు ఆయనకి. అవును, ఆయనకి త్రిపుల్ పి అంటే తెలియదు, నీకు తెలుసు కదా, నీకు తెలుసు కదా. మరి టెండర్ నిబంధనలో ఏముందో అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పు. మానవ మాత్రుడు అనేవాడికి కనీసం ఆరు రోజులు పడుతుంది ఆ డాక్యుమెంట్లు అర్థం చేసుకోవటానికి. టెండర్లు నిబంధనలు అలా పెట్టారు. ముప్పై మూడేళ్ల పాటు ఇస్తూ తర్వాత మనకిస్తారా? తర్వాత ఎప్పుడు? ముప్పై మూడేళ్ల తర్వాత అంటే ఎప్పుడు? ఇది రెండు వేల ఇరవై ఐదు కదా. ముప్పై మూడేళ్ల తర్వాత ఎవడయ్యా ఇది బతికుండేది అప్పటిదాకా? ఇప్పుడున్నోళ్ళు ఎవడు చెప్తాడు? అప్పుడు అప్పుడు ఏం చెప్తారు తెలుసా? అహే అసలు పేద ప్రజలు లేరు, ఏం లేరు, వాళ్ళకెందుకు మెడికల్ సీటు, వాళ్ళకెందుకు ఇయ్యాలి మనం ఫ్రీగా మెడికల్ సీట్లు, సోమరులను చేస్తున్నాం, కష్టపడి సంపాదించుకోమనండి, క్యాపిటేషన్ ఫీజు కట్టుకోమనండి అన అనగల రోజును దాపురింపజేస్తారు. మెడికల్ కాలేజీలు ఇప్పుడు ఈవెన్ ఇంజనీరింగ్ కాలేజీలకి ఎందుకు అడగట్లేదు చెప్పండి? ఇంజనీరింగ్ కాలేజీ విద్యని దగ్గరకు చేశారు రాజశేఖర రెడ్డి గారు, ప్రజలకు దగ్గర చేశారు కాబట్టి రీఇంబర్స్మెంట్తో. మన బతుకులకేమో అలాంటివి చేయటం చేత కాదు.
పోనీ ఆ గవర్నమెంట్ రంగంలో వచ్చిన దాన్ని, అరే చిన్న లాజిక్ కదా, నువ్వు ఐదేళ్లలో ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టలేవా అని అడుగుతుంటే, నువ్వు టీ త్రిబుల్ పీ చేసావు, నువ్వు మెడికల్ హబ్ కోసం, మెడికల్ హబ్ ఏంటి, మెడికల్ కాలేజ్ ఏంటి? మినిమం సెన్స్ లేని వెధవలు మాట్లాడితే ఇలానే ఉంటుంది. రాజకీయాల్లో ఊరక ఉసిగొలపటమే, కంటెంట్ ఉండదు, మా పాడే ఉండదు. వచ్చాడు కదా జగన్మోహన్ రెడ్డి, అడిగాడు కదా, వాడికి సమాధానం చెప్పండి. జీవో కావాలా, జీవో ఇచ్చాడు కదా, సమాధానం చెప్పండి. మరి సమాధానం చెప్పాలి కదా. మనసు రగిలిపోతుంటుంది కదా ఒక్కొక్కడికి ఇలా అడుగుతుంటే, అలానే ఉంటుంది. అవతల వాడి మీద బురద చల్లినప్పుడేమో పైశాచిక ఆనందం పొందారు కదా, భలే మాట్లాడాడు అనుకొని ఉంటారు కదా. జీవో తీసరమండి, అంత అబద్ధం, తప్పు కదా అంటే ఏం తప్పు? ఎవరిది తప్పు ఇప్పుడు? ఎవరిది తప్పు? జీవో చూపించారు, కట్టండి నర్సీపట్నం మెడికల్ కాలేజ్ నిన్న. వాడు ఎవడో కామెంట్ పెడుతున్నాడు సన్నాసిగాడు, వాడి సన్నాసిత్వాన్ని అందరికీ తెలియాలనే అది డిలీట్ చేయలేదు. ఒక స్లాబ్ వేసి నాలుగు గోడలు పెట్టా అంట. ఎదవా, స్లాబ్ ముందేస్తారో గోడలు ముందు కడతారో తెలియని ఎదవా. స్లాబులు కాకపోతే నువ్వు కట్టే బిల్డింగ్లకి ఏముంటారు మరి? అక్కడ ఏమీ లేదా? ఏమీ లేకపోవటానికి పునాదులు చూపించాడు కదా, వెనక ఏం బిల్డింగ్ ఉందో. అసలు ఏ అద్దె భవంతుల్లో ఎన్ని లేవు? ప్రతీది పర్మనెంట్ బిల్డింగ్లు కట్టేస్తారా? ముందే పర్మిషన్ వచ్చి రాగానే బిల్డింగ్లు చూపించేస్తారా? ఏ మీకు చేత కాదా? చేత కాదు అని చెప్పాలి. పోనీ ఆ వైజాగ్ నగరం దగ్గర ఎక్కడిదో తీసిపోయి అక్కడ పెట్టేసేయండి మెడికల్ కాలేజ్. రిషికొండ మీద పడి ఏడుస్తున్నారు కదా, అక్కడ పెట్టేసేయండి. ఆహా, అలా కుదరదు. దానికి ఒక ప్లాన్ ఉంది. ఏంటి మీ ప్లాన్ ఉంది? ఏం చేయగలరు మీరు? మన చేతిలో అధికారం పెట్టిన తర్వాత ఆలోచించడం కాదు, ఏం చేయాలి, ఏ పని ఎక్కడ చేయాలని ముందే ఆలోచించాలి. పైగా నాకు చాలా అనుభవం ఉంది కదా. ఇంకొక ఆయన డప్పు కొడుతుంటాడు కదా పక్కనే, ఈయన దగ్గర నేను ఇంకొక పదిహేను ఏళ్ళైనా నేర్చుకుంటాను అని. నేర్చుకోండి, కానీ ప్రజలకు నేర్పిద్దామని చూడకండి. అబద్ధాలు ఏ పార్టీ అబద్ధం ఆడినా ప్రజలకు తెలుసు. టైం వచ్చినప్పుడు చూపిస్తారు, టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చూపిస్తారు. ఇది జాతి ద్రోహం అంతే. త్రిబుల్ పి అనేది మెడికల్ కాలేజీలకు సంబంధించి వీళ్ళు చెప్తున్నది వేరు, నిబంధనలు వేరు. బై.